రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో పోలీసుల ఆధ్వర్యంలో నషాముక్త భారత్ అభియాన్ పేరిట మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొన్న ఏఎస్పీ మోహన్ రావు మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో పోలీసుల ఆధ్వర్యంలో నషా ముక్త్ భారత్ అభియాన్ పేరిట మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొన్న ఏఎస్పీ మోహన్ రావు మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలిపారు. గంజాయి, మాదక ద్రవ్యాలు వినియోగం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. గంజాయి రహిత, మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా, దేశంగా నిలిపేందుకు అందరం కృషి చేయాలన్నారు. ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, రెవెన్యూ సిబ్బంది, విద్యార్థులు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. దేశం అభివృద్ధిలో యువశక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కావున వారంతా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలంటూ ప్రతిజ్ఞ చేయించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు పాయకరావుపేటలో గవర్నర్ హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకుల స- యొక్క కలయికతో ఈ యొక్క ప్రోగ్రాం అనేది ఎంతో ఆనందదాయకం. ఈ ప్రోగ్రాం గురించి ముఖ్యంగా drug anti drug day June twenty sixth ని మన జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు మరియు అన్ని అన్ని పార్టీల ప్రముఖులతో ఈ మన పాయకరావుపేట నియోజకవర్గం ఏర్పాటు చేయడం ఎంతో ఉదాత్తము. ఎందుకంటే ఓ యువతకి ఒక మార్గాన్ని నిర్దేశించే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా శ్రద్ధ తీసుకుంటుంది. ఆ ప్రభుత్వంలో ఆ ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజు మనకు ర్యాలీ చేయడం జరిగింది. దీని సందర్భంగా మన పోలీస్ శాఖ కూడా, రెవెన్యూ శాఖ అయితే, పోలీస్ శాఖ అయితే ప్రత్యేక అన్ని డిపార్ట్మెంట్ ప్రత్యేక శ్రద్ధ తీసి, అదేవిధంగా ప్రజల్లో అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో, ప్రజల్లో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ ముఖ్యంగా మన అనకాపల్లి జిల్లా గంజాయి రహితంగా చేయాలని మన జిల్లా యంత్రాంగము చాలా కృషి చేస్తున్నది. ఇప్పటి వరకు నా- రెండు వేల నాలుగు వందల కేజీలు గంజాయి కూడా పట్టుకోవడం జరిగింది. ప్రతి డ్రోన్స్ కెమెరా అయితేనేమి, అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు అయితేనేమి, యా- మన డాగ్స్ డాగ్స్ ద్వారా అయితేనేమి, ప్రతి విషయంలో కూడా నైట్ యాంబుష్ అయితేనేమి, ప్రత్యేక చెక్ పోస్ట్ ద్వారా అయితేనేమి, వెహికల్ చెకింగ్ ద్వారా అయితేనేమి, ఇన్ఫర్మేషన్ పెద్ద పెట్టడం ద్వారా అయితేనేమి, toll free number one nine seven two ద్వారా అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ లీగల్ సెల్ ద్వారా అయితేనేమి, మన యొక్క జిల్లా ఎన్డీపీఎస్ సెల్ ద్వారా అయితేనేమి, స్థానిక పోలీసు ప్రభుత్వంతో ప్రజల.